Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం బెంగళూరు హైవేకి డైరెక్ట్ కనెక్టివిటీ ఉన్న వచ్చి నలభై ఫీట్ల రోడ్ అనమాట. మీరు బెంగళూరు హైవే అయితే గమనించండి. ఈ నలభై ఫీట్ల రోడ్డుకే మీకు ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం లొకేషన్ నుంచి చూసుకుంటే బెంగళూరు హైవే దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటది. ఈ పక్కన చూసుకుంటే మనకు యూనివర్సిటీ సెజ్జు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. అక్కడ ఒక యూనివర్సిటీ కూడా మనకు క్లియర్ గా కనబడుతుంది. ఇక్కడ వచ్చేసి ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ లక్షన్నర మంది ఎంప్లాయీస్ కూడా ఉంటారు మనకు అందులో. అయితే ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల టౌన్ వచ్చేసి మూడు కిలోమీటర్లు అవుతుంది. ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే అరవై కిలోమీటర్లు, వన్ అవర్ లో రీచ్ అయిపోవచ్చు. అయితే మీరు ఇక్కడ ఏదైతే రోడ్డుకు చూస్తున్నారో ఇదే ఫార్టీ ఫీట్ రోడ్డుకు ఇక్కడ మీరు ఒక స్టోన్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా ఒక స్టోన్ ఉంది. ఇట్లా రోడ్డు ఫేసింగ్ ముప్పై ఉంటది, ఇట్లా పొడవు నలభై నలభై ఐదు ఉంటది. ముప్పై నలభై ఐదు నూట యాభై గజాల ప్లాట్ అనమాట. నార్త్ వెస్ట్ కార్నరు, ఇటు నార్త్ నలభై ఫీట్ల రోడ్డు, వెస్ట్ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, మొత్తం నూట యాభై గజాల ప్లాట్ అయితే సేల్ కి అయితే వచ్చేసింది. ఈ పక్కనే మనకు విల్లా ప్రాజెక్ట్ కూడా కడుతున్నారు అనమాట గవర్నమెంట్. సో ఫ్రంట్ ఓవరాల్ గా చూసుకుంటే మంచి లొకేషన్ లో హైవే కి దగ్గరగా అయితే ప్లాట్ వచ్చింది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మనకైతే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.